ఒకరోజు ఒక సాధువు నదిలో స్నానం చేస్తూ ఉన్నాడు. ఆయనకి ఆ నీటిలో తేలుతూ వస్తున్న ఒక తేలు కనిపించింది. తేలు ప్రాణాలు కాపాడటం కోసం ఆయన దాన్ని తీసుకుని ఒడ్డున పెట్టాలని భావించాడు. ఎప్పుడైతే ఆయన ఇలా చేత్తో పట్టుకుని పైకి లేపాడో ఆ తేలు కుట్టింది ఆయన్ని. ఆ సాధువు మళ్లీ ప్రయత్నం చేశాడు. తేలునిలా చేత్తో పట్టుకున్నాడు, మళ్లీ కుట్టిందది. ఆయన మళ్లీ ప్రయత్నం చేస్తున్నప్పుడు శిష్యుడు తనని అడిగాడు, ఎందుకింత కష్టపడుతున్నారు గురుదేవా అని. ఏంటిదంతా? మీరు ఎవరి ప్రాణాలను కాపాడాలని ప్రయత్నిస్తున్నారో అదే మిమ్మల్ని కుడుతోంది. అప్పుడు గురుదేవులు సమాధానమిచ్చారు, అంత చిన్న తేలైనా సరే అది తన కర్మను ఆచరిస్తుంది. తన ప్రవృత్తిని, తన ప్రవర్తనని వదులుకోవడం లేదు. మరి నేనెలా వదులుకుంటాను చెప్పు? దీని అర్థం చాలా సులభం. లోకంలో కొంతమంది ఉంటారు, చెడ్డవారై ఉంటారు, దుష్టులై ఉంటారు. ఎవరు ఎంత చెప్పినా వారిలో మార్పు రాదు, ఎప్పటికీ వారిలో పరివర్తన కలగదు. అలాగని మనం మన కర్మను ఆచరించడం మానకూడదు, మనం ప్రయత్నం చేయడం కూడా మానకూడదు. అలానే మనం వెనుకంజ వేయకూడదు. ఇందుకు ప్రపంచ చరిత్రే సాక్ష్యం. ఈ ప్రయత్నం అనేది ప్రపంచం గమనాన్నే మార్చివేయగలదు. అందుకే నాతో కలిసి ప్రేమగా పలకండి, రాధాకృష్ణ.